నమస్తే అండి, నేను మీ BONUSRINU. ఈ రేషన్ బియ్యం తీసుకునే వాళ్ళకి ఒక ఇంపార్టెంట్ విషయం అనమాట అండి. చాలామంది అండి ఏలు ముద్రలు పడతా లేదండి రేషన్ బియ్యం తీసుకున్నప్పుడు చాలా ఇబ్బంది పడిపోతుంటారు. అలాగే ముఖ్యంగా ఎవరంటే తాపి పని చేసే వాళ్ళు కానీ, ఇటుక బట్టి పని చేసే వాళ్ళు కానీ, వ్యవసాయం పని చేసే వ్యవసాయ కూలీలు, ఈ ఏలు ముద్రలు అరిగిపోతాయి అనమాట. నా చేసే పనికి అరిగిపోయి ఈ ఏలు ముద్ర పడక రేషన్ డీలర్ బియ్యం ఇవ్వడం అనమాట అండి. పైగా రేపురా, ఎల్లుండ్రా, ఆతలెల్లుండ్రా అని తిప్పుతుంటాడు. పైగా ఏలు ముద్రలు పడకపోతే వాళ్ళు కూడా ఏం చేయలేరు కదా. దాని కాబట్టి అండి ఏలు ముద్ర పడలేదని కొంతమంది బియ్యం తీసుకోవడం కూడా మానేస్తుంటారండి. కాబట్టి మీ అందరికి ఉపయోగపడే వీడియో అనమాట అండి. ఏం చేస్తారంటే అండి, ఏలు ముద్రలు పడకపోయినా మనం బియ్యం తీసుకోవచ్చు. అది ఎలా అంటే మీ ఏరియాలోని ఈఆర్ఓ ఉంటాడు కదండి, అలాగే ఈఆర్ఏ కూడా ఉంటాడు. మీకు అర్థమైంది అనుకుంటా. ఈఆర్ఓ కానీ ఈఆర్ఏ కానీ వీళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి మీరు ఒక లెటర్ అడిగితే అండి ఆ లెటర్ ఇస్తారు వాళ్ళు. అందులో సంతకం పెట్టి ఆ లెటర్ ఇచ్చారనుకోండి, ఆ లెటర్ అట్టుకెళ్ళి మనం రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, మనకు రేషన్ డీలర్ మనకు బియ్యం ఇస్తాడనమాట. ఈ విషయం చాలా మందికి తెలియదని నేను అనుకుంటున్నాను అనమాట అండి. కాబట్టి ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో, మీకు కూడా తెలుసు కదా. కాబట్టి ఈ వీడియో 10 మందికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి. ఎందుకనంటే రేషన్ డీలర్ దగ్గర బియ్యం మనకి తంబడకపోతే ఈఆర్ఓ సంతకం ఇస్తే బియ్యం ఇస్తారన్న సంగతి చాలామంది తెలియదు. కాబట్టి ఈ వీడియో షేర్ చేయండి, అలా వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.